హాయ్ అండి, నమస్తే. Welcome to ammayi lokam. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ మన recipe వచ్చేసి పెసరపప్పుతో మసాలా button chekkalu ఎలా చేయాలో చూద్దాం. స్కిప్ చేయకుండా చూడండి. ఫస్ట్ పెసరపప్పు వచ్చి పావు కప్పు తీసుకున్నాం అనమాట. ముప్పై నిమిషాల పాటు నానబెట్టుకున్నాము. చక్కగా నానిపోయిన పప్పు. ఈ కప్పుతో మనం కప్పు తీసుకున్నాము. ఇది పావు కప్పు అండి. దీంట్లో నుంచి ఒక టేబుల్ స్పూన్ పప్పును మనం పక్కన పెట్టుకుందాము. ఈ మిగతా పప్పు వచ్చేసి నీళ్ళన్నీ వంపేసేసుకుని మనం మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుందాం. రెండు పచ్చిమిర్చి, ఒక చిన్న అల్లం ముక్క, ఒక పావు కప్పు నీళ్లు వేసేసి మెత్తగా పేస్ట్ లాగా చేసుకుందామండి దీన్ని. దీన్ని ఇప్పుడు మనం మిక్సింగ్ బౌల్లోకి వేసేసుకుందాం. రుచికి సరిపడినంత ఉప్పు, మూడు టేబుల్ స్పూన్లు నెయ్యి వేసానండి నేను ఇక్కడ. మీరు ఈ నెయ్యి ప్లేస్లో వచ్చి వెన్న కావాలన్నా కూడా వేసుకోవచ్చు. ఇది మొత్తం మంచిగా మిక్స్ చేసేసుకుందాము. తర్వాత మనం పక్కన పెట్టుకున్న పెసరపప్పు కలిపేసుకుందామండి దీంట్లో. ఇది ఇలా పక్కన పెట్టుకొని దీనికి మనం ఒక చిన్న మసాలా రెడీ చేసుకుందాము. మిక్సీ జార్ తీసుకుని ఒక టీ స్పూన్ జీలకర్ర, అర టీ స్పూన్ సోంపు, ఒక పదిహేను వరకు మిరియాలు, ఒక టేబుల్ స్పూన్ నువ్వులు, తెల్ల నువ్వులు తీసుకున్నామండి. ఒక టీ స్పూన్ వచ్చేసేసి వాము. వీటిని ఇప్పుడు చూడండి ఇలా కొంచెం బరకగా గ్రైండ్ చేసుకుని తీసుకుని ఇందులో కలిపేసుకుందాం మనం పిండితో పాటు. ఈ మసాలా వల్ల చాలా టేస్టీగా ఉంటాయండి button chekkalu అయితే. మొత్తం మంచిగా కలిపేసుకుందామండి, ఉండలు కానీ ఏమి లేకుండా. కొంచెం ఇంగువ, తర్వాత ఒక పావు tea spoon red chilli flakes వేసుకుందాము. సన్నగా తరిగిన కరివేపాకు కొంచెం, వేసేసి మొత్తం మంచిగా ఒకసారి కలిపేసుకుందామండి. కలిపిన తర్వాత దీంట్లో ఒకటిన్నర కప్పు బియ్యం పిండి అయితే పడుతుందండి కరెక్ట్గా. ఇప్పుడు ఒక కప్పు వేసుకుందాము. కలిపిన తర్వాత చెక్ చేసుకొని ఇంకొక అరకప్పు పిండి కలుపుకుందాము. ఇవన్నీ కాదనుకోండి, మీరు దీనికి సరిపడినంత పిండి వేసుకొని కలుపుకోండి బియ్యం పిండి. మనకి పిండి అనేది గట్టిగా రావాలన్నమాట. chekkalu చేసుకునేటట్టుగా ఉండాలి కన్సిస్టెన్సీ గట్టిగాను. దానికి తగిన విధంగా మీరు పిండి వేసుకొని గట్టిగా కలిపేసుకోండి. ఒకటిన్నర కప్పు పిండి అయితే కరెక్ట్గా పట్టిందండి ఇక్కడ నాకు. దీనికి ఇంకా షేప్ కానీ ఏమీ లేదండి, easy గా చేసేసుకోవచ్చు అనమాట. చిట్టి చిట్టి chekkalu ఒక కిలో పిండి కూడా ఒక్కళ్ళే చేసుకోవచ్చు అనమాట. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. చూసారు కదా, ఇలా కలిపేసుకోవాలన్నమాట పిండి. మనం నువ్వులు ఇవన్నీ వేసుకోవటం వల్ల చాలా కమ్మగా ఉంటాయండి chekkalu. చూడండి, చిన్న చిన్న పిండి ముద్ద తీసుకుని ఊరికే చేత్తో ఇలా ప్రెస్ చేసేయటం, పక్కన పెట్టుకోవటమేనండి. చాలా easy అనమాట చేసుకోవటం అయితేను. పదిహేను రోజులు ఇరవై రోజుల వరకు ఫ్రెష్గా అలానే ఉంటాయండి. పిల్లలకు స్నాక్ బాక్స్లో కానివ్వండి, ఈవినింగ్ టీ టైంలో తినడానికి కానివ్వండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి చేసి పెట్టుకున్నారనుకోండి పదిహేను రోజుల వరకు తినొచ్చు అనమాట. చూసారు కదా ఎంత ఈజీనో. మీరు కావాలని చూడండి, ఇలా దీన్ని సన్నగా కొంచెం పామేసుకున్న తర్వాత చిన్న చిన్న పిండి ముద్దలాగా కట్ చేసుకోవటం, ఊరికి చేత్తో అలా ప్రెస్ చేయటం అంతేనండి. ఇంకా దీనికి పూరీ ప్రెస్ కానీ లేదంటే కవర్ మీద ప్రెస్ చేసుకోవటం కానీ ఏమీ అవసరం లేదనమాట. ఎవరి హెల్ప్ కూడా లేకుండా ఒక్కళ్ళే కూడా చేసుకోవచ్చు అనమాట. ఎన్ని చెక్కలైనా కానీ చాలా easy గా. అప్పటికప్పుడు చేసుకోవాలన్నా కానీ ఊరికే కొంచెం పిండి కలిపేసేసి కూడా చేసుకోవచ్చు అనమాట. అంత easy అండి. అన్నీ ఇలా చేసేసుకుని పక్కన పెట్టుకున్న తర్వాత నూనె పెట్టుకుని నూనె వేడెక్కిన తర్వాత వేపుకోవటమేనండి. నూనె మరీ ఎక్కువగా వేడికి కాకుండా చూడండి, ఇలా కొంచెం మనకి మోడరేట్గా ఉండగా వేసుకుందాము. చక్కగా మంచిగా లోపల దాకా వేగుతుందండి. స్టవ్ వచ్చేసి లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకుందాం. మధ్య మధ్యలో ఇలా కలుపుకుంటున్నాం అనుకోండి, చక్కగా మనకి రెండు పక్కల మంచిగా ఈవెన్గా ఫ్రై అవుతుంది.
చేసుకోవటం అయితే చాలా easy అండి. ఈ button chekkalu అయితేను టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఎవరి సహాయం లేకుండా ఒక్కళ్ళే కూడా చేసేసుకోవచ్చు అనమాట. చూసారు కదా, చక్కగా వేగిపోయినాయి. తీసేసుకుందామండి అన్నీ. ఇంకా మొత్తం ఇలానే ఫ్రై చేసుకుని తీసుకుందాము. చూసారు కదా, చక్కగా వేగిపోయినాయి అనమాట. చాలా easy చేసుకోవటం కూడాను. తప్పకుండా ట్రై చేసి చూడండి. మీకు ఎలా వచ్చిందో కూడా నాకు తప్పనిసరిగా కమెంట్ చేయండి. అలానే వీడియో నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని ఒక లైక్ ఇచ్చేయండి. మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. చూసారు కదా, ఎంత క్రిస్పీగా చాలా అంటే చాలా టేస్టీగా ఉన్నాయి. తప్పకుండా ట్రై చేసి చూడండి. ఈరోజు recipe అయితే ఇంతేనండి. రేపు ఇంకో కొత్త recipe తో మీ ముందుకు వచ్చేస్తాను. చూద్దామండి, ఒకటి విరక్కొట్టి చూద్దాము. చాలా అంటే చాలా గుల్లగా చాలా టేస్టీగా ఉన్నాయన్నమాట. చూసారు కదా, తప్పకుండా ట్రై చేసి చూడండి. Thank you for watching.